ఈ చలికాలంలోనే ఏసీ ధరలు చాలా ప్రైస్ డ్రాప్ అవ్వడం జరుగుద్ది. సమ్మర్లో మీరు ఏసీ తీసుకోవడం కంటే ఈ చలికాలంలో తీసుకుంటే ఏసీ ప్రైస్ చాలా తక్కువగా వస్తుంది, ఫీచర్స్ కూడా అయి ఉంటాయి. సమ్మర్లో ఫీచర్స్ తక్కువగా ఉంటాయి, ప్రైజెస్ హైగా ఉంటాయి. కాబట్టి ఎవరైనా ఏసీ తీసుకోవాలని అనుకునే వాళ్ళు ఈ చలికాలంలోనే ఒక బెస్ట్ ఏసీని మీరు తీసుకోండి. ఈరోజు మనం ఈ వీడియోలో Daikin 1.5 tonnage 5 star inverter ఏసీని రివ్యూ చేయబోతున్నాం. డైకిన్ ఏసీ బ్రాండ్ ఇంటర్నేషనల్లోనే నెంబర్ 1 ఏసీ బ్రాండ్. ఈ ఏసీ ఎలాంటి ఫీచర్స్తో వచ్చింది, సమ్మర్లో ఇది ఎలా ఎదుర్కోగలదు, దీని రివ్యూ, రేటింగ్, ప్రైస్ పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఒక బెస్ట్ ఏసీ తీసుకోవాలని అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చెప్తే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం రండి. Daikin 1.5 tonnage 5 star inverter split AC. ఇది ఆన్లైన్లో అత్యధికంగా అమ్ముడుపోతున్న ఏసీల్లో ఒకటి. ఇప్పటి వరకు ఈ ఇన్వర్టర్ స్ప్లిట్ ఏసీని 3432 మంది కస్టమర్స్ తీసుకొని 5 స్టార్ రేటింగ్కి 4.1 స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. 5 స్టార్ రేటింగ్కి 4.1 స్టార్ రేటింగ్ అంటే సూపర్ అండ్ పర్ఫెక్ట్ రేటింగ్ అని చెప్పొచ్చు. డైకిన్ ఇంటర్నేషనల్ బ్రాండ్ ఇది. డైకిన్ ఏసీల్లో ఇండియాలో నెంబర్ 1 ప్లేస్లో ఉన్నది. ఈ ఏసీ 37% డిస్కౌంట్తో 42,490 రూపాయలకు రావడం జరుగుతుంది. Daikin 1.5 tonnage 5 star inverter split ఏసీలోని ప్రతి ఫీచర్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. Brand and capacity. Daikin అనేది ప్రపంచంలో ఏసీలో number 1 brand. Compressor, cooling performance, long లైఫ్లో స్ట్రాంగ్ బ్రాండ్. దీని యొక్క కెపాసిటీ 1.5 టన్నేజ్, 111 నుండి 150 స్క్వేర్ ఫీట్స్ ఉన్న రూమ్స్కి ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీడియం సైజ్ బెడ్రూమ్స్కి, హాల్స్కి పర్ఫెక్ట్ సైజ్ ఇది. Second type and compressor. Split AC with inverter swing compressor ఇందులో యూజ్ చేశారు. ఇన్వర్టర్ ఏసీ అంటే కరెంటు సేవింగ్ ఎక్కువగా ఉంటుంది, పవర్ కన్జంప్షన్ చాలా తక్కువగా చేస్తుంది, కూలింగ్ చాలా స్మూత్గా ఉంటుంది, ఆన్ ఆఫ్ ప్రాబ్లం ఉండదు. స్వింగ్ కంప్రెసర్ అంటే లెస్ వైబ్రేషన్ చేస్తుంది, లెస్ నాయిస్ వస్తుంది, లాంగ్ లైఫ్ పనిచేస్తుంది. Third, cooling power. దీని యొక్క కూలింగ్ పవర్ 5280 వాట్స్ ఉంటుంది. 5280 వాట్స్ అంటే ఏసీ ఎంత స్ట్రాంగ్గా కూల్ చేస్తుందో చెప్తుంది. ఏసీలకి ఎక్కువ కిలోవాట్ ఉంటే ఫాస్టర్ మరియు పవర్ఫుల్ కూలింగ్. హెవీ సమ్మర్లో కూడా 46 డిగ్రీ సెల్సియస్ వద్ద కూడా మంచి కూలింగ్ ఇస్తుంది, మంచి పర్ఫార్మెన్స్తో వర్క్ చేస్తుంది. Fourth, energy efficient 5 star rating. ఈ ఏసీ 5 స్టార్ రేటింగ్ని కలిగి ఉంది. ఐజీర్ 5.2 రేటింగ్ కలిగి ఉంది. ఇది top level energy efficient. Current bill చాలా తక్కువగా వస్తుంది. ఇంపార్టెంట్ నోట్ ఏంటి అంటే 2025లో ఈ ఏసీకి 5 స్టార్ ఇచ్చారు. 2026లో ఆ 5 స్టార్ 4 స్టార్ అవుతుంది. అంటే ఇయర్ చేంజ్ అవుతే 1 స్టార్ తగ్గుతుంది. కానీ ఈ ఏసీ యొక్క యాక్చువల్ పర్ఫార్మెన్స్ సేమ్గా పనిచేస్తుంది. ఫీచర్స్ అన్నీ కూడా సేమ్ ఉంటాయి, పనితీరులో సేమ్ ఉంటుంది. కానీ స్టార్స్ మాత్రం 5 స్టార్కి 4 స్టార్ మాత్రమే ఉంటుంది. ఫిఫ్త్, హెప్టాసెన్స్ టెక్నాలజీతో వస్తుంది. హెప్టాసెన్స్ టెక్నాలజీ అంటే రూమ్ టెంపరేచర్ని, హ్యూమిడిటీని, లోడ్ని అన్ని అనలైజ్ చేసి ఏసీ ఆటోమేటిక్గా స్పీడ్ని అడ్జస్ట్మెంట్ చేస్తుంది. కూలింగ్ ఎఫిషియెంట్గా, కరెంట్ సేవింగ్స్గా పనిచేస్తుంది. Sixth, cooling at the rate high temperature. ఈ ఏసీ యొక్క cooling capacity 46 degree Celsius. 46 degree Celsius ఎండలో కూడా ఇది మంచి కూలింగ్ ఇవ్వగలదు. నార్త్ ఇండియా పీక్ సమ్మర్కి ఇది best AC. Ambient operation 54 degree Celsius. 54 degree Celsius వరకు సేఫ్గా పనిచేస్తుంది. ఎక్స్ట్రీమ్ హీట్లో కూడా షట్ డౌన్ అవ్వదు. సెవెంత్, దీని యొక్క నాయిస్ లెవెల్. ఈ ఏసీ యొక్క నాయిస్ లెవెల్ 30 డెసిబుల్స్ నాయిస్ చేస్తుంది. చాలా సైలెంట్ ఆపరేషన్, నైట్ టైం స్లీపింగ్కి ఎక్సలెంట్. ఫ్యాన్ సౌండ్ కూడా ఆల్మోస్ట్ వినపడదు. Eighth, dew clean technology. Indoor యూనిట్లో డస్ట్ని, మాయిశ్చర్ని క్లీన్ చేస్తుంది. బ్యాడ్ స్మెల్ తగ్గుతుంది. ఫ్రెష్ అండ్ హైజెనిక్ ఎయిర్ వస్తుంది. మాన్యువల్ క్లీనింగ్ అవసరం తగ్గుతుంది. Ninth, air flow. ఈ ఏసీలో 3D air flow ఉంటుంది. Left, right, up and down swing చేస్తుంది. రూమ్ అంతా యూనిఫామ్గా కూల్ అవుతుంది. రూమ్ కార్నర్స్లో కూడా హీట్ ఉండదు. 10th, air filter. ఈ ఏసీలో PM 2.5 air ఫిల్టర్ని యూజ్ చేశారు. పొల్యూషన్ని, డస్ట్ పార్టికల్స్ని 100% ఫిల్టర్ చేస్తుంది. సిటీ ఏరియాస్లో హెల్త్కి better, clean and breathable air ఇస్తుంది. 11th, triple డిస్ప్లేతో వస్తుంది. ఈ ఫీచర్ మనకి చాలా యూజ్ఫుల్. డిస్ప్లే పైన మనకు మూడు రకాల నెంబర్స్ కనిపిస్తాయి. ఒకటి పవర్ కన్సంప్షన్ ఎంత చేస్తుందో పర్సంటేజ్లో చూపిస్తుంది. సెకండ్, సెట్ రూమ్ టెంపరేచర్ చూపిస్తుంది. Third, auto error code. ఈ ఏసీలో ఏమైనా ఎర్రర్స్ వస్తే ఆటోమేటిక్గా మనకు డిస్ప్లే పైన చూపిస్తుంది. సర్వీస్కి ఇది చాలా ఈజీ. 12th, refrigerator gas. ఈ ఏసీలో R32 refrigerator గ్యాస్ని యూజ్ చేశారు. ఈ R32 gas environmental friendly, ozone depletion ఉండదు, better cooling plus less gas consumption. R32 gas other గ్యాస్తో పోల్చుకుంటే వెరీ చీప్గా మార్కెట్లో దొరుకుతుంది. ఏసీలకి చాలా తక్కువ పడుతుంది. గ్యాస్ కన్జంప్షన్ కూడా చాలా తక్కువ చేస్తుంది. 13th, condenser and durability. ఈ ఏసీలో కాపర్ కండెన్సర్ కాయిల్ని యూజ్ చేశారు. కాపర్ కండెన్సర్ కాయిల్ని యూజ్ చేయడం వల్ల కూలింగ్ ఫాస్ట్గా ఉంటుంది. రిపేర్ చేయడం చాలా ఈజీ, లాంగ్ లైఫ్ పనిచేస్తుంది. DNN సెల్ఫ్ హీల్ కోటింగ్తో వస్తుంది. రస్ట్ అండ్ కరోజన్ నుండి ప్రొటెక్షన్ ఇస్తుంది. మెయింటెనెన్స్ చాలా తక్కువ. కోస్టల్ అండ్ హ్యూమిడిటీ ఏరియాస్కి ఇది చాలా బెస్ట్. ఆటో వేరియబుల్ స్పీడ్ సెట్టింగ్స్తో వస్తుంది. కూలింగ్ రిక్వైర్మెంట్ని బట్టి మోటార్ స్పీడ్ చేంజ్ అవుతుంది. సడన్ పవర్ కన్సంప్షన్ ఉండదు. కరెంట్ బిల్ కంట్రోల్లో ఉంటుంది. Daikin 1.5 tonnage 5 star inverter split AC యొక్క వారంటీ డీటెయిల్స్ని మనం చూసినట్లయితే కంప్లీట్ ప్రొడక్ట్ పైన 1 ఇయర్ వారంటీ వర్తిస్తుంది. పీసీబీ మెయిన్ బోర్డు పైన 5 ఇయర్స్ వారంటీ వర్తిస్తుంది. కంప్రెసర్ పైన 10 ఇయర్స్ వారంటీ వర్తిస్తుంది. ఈ డైకిన్ ఏసీలోని కంప్రెసర్ని మనం 10 ఇయర్స్ నిశ్చింతగా యూజ్ చేసుకోవచ్చు. డైకిన్ ఏసీ వారంటీ ఇండస్ట్రీలో బెస్ట్. మనం ఈ ఏసీని ఆర్డర్ చేసుకుంటే what is in the box, బాక్స్లో మనకు వచ్చే components: 1 unit indoor AC, 1 unit outdoor AC, remote controller, 3 meters copper connecting pipe, mounting plate, insulation pipe, 3.7 meters connecting cable, tyre wraps and fitting screws వస్తాయి. క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే యూజర్ మాన్యువల్ గైడ్తో పాటు ఇన్స్టాలేషన్ని మనమే ఎలా చేసుకోవాలో వస్తుంది. Warranty card, e waste guidelines, wiring circuit డయాగ్రామ్తో పాటు అన్ని ఇన్ఫర్మేషన్స్ మనకు వస్తాయి. ఈ ఏసీ ప్రస్తుతం 42,490 రూపాయలకు వస్తుంది. ఇప్పటి వరకు ఈ ఏసీని తీసుకున్న 3,432 మంది కస్టమర్స్ 4.1 స్టార్ రేటింగ్ ఇచ్చిన కస్టమర్స్ యొక్క రివ్యూస్ని ఇప్పుడు మీరు డిస్ప్లే మీద చూడొచ్చు. Very good product, Daikin AC and quality very good with energy saving, worth it. AC is good, cooling effect as expected. Daikin the best power saving 5 star AC, better installation was expected through. Daikin AC 1.5 tonnage, good product, fantastic cooling and flawless installation, best cooling and installation. Product is okay but no free installation. Installation ఫ్రీగా చేయరు, 1000 నుండి 2000 ఛార్జ్ చేస్తారు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పటివరకు కామెంట్ చేసిన, రివ్యూస్ ఇచ్చిన అందరు కస్టమర్స్ రివ్యూస్ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి, చాలా బెస్ట్గా ఉన్నాయి. ఈ ఏసీ పైన నా యొక్క ఫైనల్ ఒపీనియన్, సైలెంట్ ఏసీ కావాలి, లో కరెంట్ బిల్ కావాలి, ఎక్స్ట్రీమ్ సమ్మర్లో స్ట్రాంగ్ కూలింగ్ కావాలి, లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్లో కరెంట్ బిల్ సేవింగ్స్ కావాలి అంటే అప్పుడు ఈ Daikin 1.5 tonnage 5 stars inverter split AC మీకు బెస్ట్ చాయిస్ అవుతుంది. ఈ బెస్ట్ ఇండియాలోనే నెంబర్ 1 ఏసీ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి. ఏసీ మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. ఈ వీడియో మీరు ఇంకా లైక్ చెప్తే ఖచ్చితంగా లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.